కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలిగా ఈ నెల ఇరవై ఒకటిన షర్మిల బాధ్యతలు చేపడుతున్నట్లు Congress party state working president Mastan Vali వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మస్తాన్ వలి మాట్లాడారు. రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలను అరికట్టి ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని ఆకాంక్షించారు. విజయవాడలో జరగనున్న షర్మిల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి రావాలని మస్తాన్ వలి పిలుపునిచ్చారు.
ఈ రోజున Guntur కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేపటి రోజున మహానాయకుడు మాజీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి శ్రీ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ శ్రీమతి షర్మిలమ్మ గారి కాంగ్రెస్ AndhraPradesh రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేయుచున్న సందర్భంగా Guntur నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్ళేటటువంటి కార్యక్రమంతో పాటుగా ఇవాళ జరుగుతున్నటువంటి అన్యాయాలకి, ప్రజా సంక్షేమానికి మార్గం కాంగ్రెస్ పార్టీ అనేటటువంటి భావనతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ గారిని పిసిసి అధ్యక్షురాలుగా చేయడం జరిగింది. నాడు పంతొమ్మిది వందల తొంభై నాలుగు అప్పటి రోసయ్య గారు పిసిసి అధ్యక్షులుగా ఉండి, అట్లానే తొంభై తొమ్మిదిలో మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసినటువంటి పరిస్థితిని ఈ సందర్భంగా గుర్తు చేసుకొని, మరలా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీని ఒక దోషం చేసేటటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన విధానం ఇవాళ అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, ఈ రెండు కూడా కూడబలుక్కొని కాంగ్రెస్ పార్టీని కార్నర్ చేసేటటువంటి ప్రయత్నం. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో బలహీనపడినప్పుడు ఈ రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. ఈ యొక్క తొమ్మిది సంవత్సరాల కాలంలోనే పది నుంచి పన్నెండు లక్షల కోట్లు అప్పు తేలిందంటే చూడటానికి ఒక పరిశ్రమ కానీ లేదా యువకులకు ఉద్యోగ అవకాశాలు కానీ కలగజేయలేనటువంటి అసమర్థత పార్టీలు, ప్రభుత్వాలు ఇవాళ రాజ్యం వెళ్తూ ఉన్నాయి. ఇవాళ విసిగి వేశారని ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ నాయకురాలు శ్రీమతి షర్మిలమ్మ గారు రేపు ప్రమాణ స్వీకారం ద్వారాగా ఆవిడ యొక్క కార్యక్రమాలు డౌన్ రౌండ్ the clock ప్రజల్లో ఉండి కాంగ్రెస్ ఒకటే ప్రత్యామ్నాయం, ఇందిరమ్మ పాలన ఈ రాష్ట్రానికి సాధ్యం కావాలి అంటే అది కాంగ్రెస్తో సాధ్యమైద్ది. మాట తప్పను మడమ తిప్పను అనేటటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి మాటని ఇవాళ ఎందుకు చెప్తా ఉన్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిదిలో ఐదుగురు ఆరుగురు పార్లమెంటు స్థానాలుంటే ప్రత్యేక హోదా ఇవ్వలేకపోతే మేము రాజీనామా చేస్తూ ఉన్నాం, నాకు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు ఇవ్వండి, నరేంద్ర మోడీ గారి గొంతు మీద కాలేసి తొక్కి మీకు ప్రత్యేక హోదా తెస్తానన్న మంత్రి మాట. మళ్ళీ ఇవాళ ముప్పై ఒక్క మంది పా ముప్పై ముప్పై ఒక్క మంది పార్లమెంటు సభ్యులుంటే ప్రత్యేక హోదా ఎక్కడుందని చెప్పి వాళ్ళు కాంగ్రెస్ ప్రశ్నిస్తూ ఉంటే సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి. పూర్తిగా రాజశేఖర రెడ్డి గారి వైభవాన్ని తొక్కి అణగదొక్కేటటువంటి ప్రయత్నం. రెండు వేల పద్నాలుగు నుంచి రాజశేఖర రెడ్డి గారి బొమ్మ పెద్ద పెద్దది వేశారు. ఇవాళ రాజశేఖర రెడ్డి బొమ్మని చిన్నదిగా అసలు చూపించకుండా చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ మహానాయకుడి యొక్క ఆశయాలు కాంగ్రెస్తోనే ముడిపడి ఉన్నాయి, కాంగ్రెస్ వారసత్వంతోనే ఉన్నాయి. గతంలో చేసినటువంటి అపోహలు తొలగిపోయినాయి అన్నటువంటి షర్మిలమ్మ గారు ఇవాళ మరలా తిరిగి ఆ తండ్రి బాటని పూర్తి సహకారం చేయటం కోసం నాడు రాజశేఖర రెడ్డి గారు ఏ విధమైతే కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి బాధ్యత తీసుకున్నాడో ఇవాళ మరలా షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీకి పగ్గాలు తీసుకొని ఇటువంటి కుటిల కుతంత్రాలు చేసేటటువంటి ప్రభుత్వాలకి, పార్టీలకి బుద్ధి చెప్పడం కోసం రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక ఒకటే ప్రజల ఆలోచన చేయాలి. దుర్మార్గులంతా ఒకవైపు ఉన్నారు, ప్రజా సంక్షేమం కోసం ప్రజల కోసం పనిచేసేటటువంటి పార్టీ ఒకవైపు ఉంది. ఇవాళ ప్రజలు నిర్ణయించుకోవాలి, భవిష్యత్తు తరాలకి ఆంధ్ర రాష్ట్రానికి ఏ పార్టీ ఏం చేసింది, ఏ పార్టీ త్యాగాలు చేసింది, ఏ పార్టీ అభివృద్ధి చేసిందో తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవైపు దుర్మార్గ ఆలోచన విధానం, ఒకవైపు కుట్రలు కుతంత్రాలు కలిగినటువంటి పార్టీలు, ఒకవైపు ప్రజా సంక్షేమంతో గతంలో పనిచేసినటువంటి పార్టీలు. ఇవాళ మహాతల్లి శ్రీ షర్మిలమ్మ గారి యొక్క ప్రమాణ స్వీకారానికి మా పార్టీకి సంబంధించినటువంటి పూర్తి యంత్రాంగం రేపు జరగబోయేటటువంటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున Guntur కాంగ్రెస్ అంటేనే ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఆ గుర్తింపుని పెద్ద ఎత్తున తీసుకెళ్లి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తామని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తా ఉన్నాం.